Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
చంద్రబాబుతో ఎక్కడ బెడిసికొట్టింది? తిరుగుబాటు దారిలో A B V. Retired I P S A B Venkateswararao T D P అధిష్టానం మధ్య తెరచాటు యుద్ధం తొలగిపోయే పరిస్థితులు నెలకొంటున్నాయి. గత ప్రభుత్వంలో తనకు జరిగిన అన్యాయంపై కూటమి ప్రభుత్వంలో న్యాయం జరగలేదన్న అసంతృప్తితో ఏబీవీ రగిలిపోతున్నారని ప్రచారం జరుగుతోంది. మాజీ ముఖ్యమంత్రి జగన్ హయాంలో అన్యాయానికి గురైన వారి పక్షాన పోరాటం చేస్తానని స్వయంగా ప్రకటించిన ఏబీవీ అందుకు విరుద్ధంగా tdp పై పోరాడాలనే పరిస్థితులు దారితీస్తున్నాయని అంటున్నారు. tdp స్పాన్సర్డ్ యూట్యూబ్ ఛానళ్లలో కొందరు జర్నలిస్టులు తనపై చేస్తున్న వ్యాఖ్యలను నిరసిస్తున్న ఏబీవీ ఆ వ్యాఖ్యలను ఖండిస్తూ తన ఎక్స్ ఖాతాలో సుదీర్ఘ పోస్ట్ రాశారు. తనపై అవాకులు చవాకులు మాట్లాడడం ఆపకపోతే విషయం చాలా దూరం వెళుతుందని ఏబీవీ హెచ్చరించడం చర్చనీయాంశమవుతోంది. tdp సానుభూతిపరుడిగా ముద్రపడి గత ప్రభుత్వంలో ఐదేళ్లు పోస్టింగ్ లేక జీతం అందక నానా ఇబ్బందులు ఎదుర్కొన్న రిటైర్డ్ ఐపీఎస్ ఏబీవీ సుదీర్ఘ న్యాయ పోరాటంతో విజయం సాధించారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తరువాత దాదాపు తొమ్మిది నెలల అనంతరం ఆయన సర్వీస్ రెగ్యులర్ చేసి జీతభత్యాల బకాయిలను చెల్లించాలని ఆదేశించింది. అయితే ఇంతవరకు అవి అమలు కాలేదని ఏబీవీ ఆవేదన వ్యక్తం చేస్తున్నారని ఆయన సన్నిహితులు చెబుతున్నారు. అంతేకాకుండా గత ప్రభుత్వం తన పట్ల అరాచకంగా వ్యవహరించిన tdp నుంచి ఆశించిన మద్దతు లభించలేదన్న అసంతృప్తి ఏబీవీలో కనిపిస్తోందని అంటున్నారు. దీంతో జగన్పై యుద్ధం ప్రకటించిన ఆయన తన టార్గెట్ను సవరించి అధికార పార్టీ పైన ఇటీవల విజయవాడలో నిర్వహించిన ఆలోచనా పరుల వేదిక సమావేశంలో పోలవరం బనకచర్ల ప్రాజెక్టు ప్రతిపాదన చేస్తున్న చంద్రబాబు ప్రభుత్వంపై ఏబీవీ విమర్శలు గుప్పించారు. ఆ ప్రాజెక్టు వల్ల రాష్ట్రం అప్పుల ఊబిలో కూరుకుపోవడమే తప్ప ఏం లాభం లేదని నిరసన వ్యక్తం చేశారు. అంతేకాకుండా ప్రజా పోరాటానికి పిలుపునిచ్చారు. దీనిపై tdp స్పాన్సర్డ్ యూట్యూబ్ ఛానళ్లలో ఖండన ప్రకటనలు వచ్చాయి. ఇద్దరు జర్నలిస్టులు ఏబీవీ వ్యాఖ్యలపై సుదీర్ఘంగా సుమారు ముప్పై నిమిషాల వీడియో చేశారు. దీనిపై ట్విట్టర్ వేదికగా స్పందించిన ఏబీవీ ఆ ఇద్దరు జర్నలిస్టులు తమ వ్యాఖ్యలను వెనక్కి తీసుకోవాలని హెచ్చరించారు. అంతేకాకుండా tdp పై తన అసంతృప్తికి కారణాలను పరోక్షంగా వెల్లడించారు. సీనియర్ జర్నలిస్ట్ సత్యమూర్తి గారు, మీరు రామబ్రహ్మం గారు చేసిన ముప్పై నిమిషాల వీడియో చాలా నేలబారుగా ఉంది. మీ దగ్గర విషయం లేదని పూర్తిగా బహిర్గతమైంది. దీనికి సరైన సమాధానం ఒక వీడియో లేదా ఇంటర్వ్యూ ద్వారా వివరంగా త్వరలో చెబుతాను. కానీ నా మీద సుపారీ దాడులకు పాల్పడవద్దని మీలాంటి వారందరికీ నా సలహా. సద్విమర్శలకు ఎప్పుడూ స్వాగతం అంటూ ఏబీవీ ట్వీట్ చేశారు. అంతేకాకుండా తన ఆవేదనను ఆ ట్వీట్లో వెల్లడించారు. గత ఐదేళ్లు జగన్మోహన్ రెడ్డి అన్యాయపు కక్ష సాధింపునకు వ్యతిరేకంగా ఒంటరి పోరాటం చేశాను. ఐదేళ్ల సర్వీస్ పోగొట్టుకున్నాను. పదుల లక్షల రూపాయల ఖర్చయింది. ఏనాడు ఎవరి సహాయం కోరలేదు. అయ్యో మా వల్ల ఇబ్బందుల్లోకి వచ్చాడే, సహాయం కావాలా అని అడిగిన వారు లేరు అంటూ ఆవేదన వ్యక్తం చేశారు. జగన్ ప్రభుత్వంపై క్యాట్, హైకోర్టు, సుప్రీంకోర్టుల్లో పోరాడానని గుర్తు చేశారు. చివరికి ఆధారాలు లేని పరమ చెత్త కేసని హైకోర్టు తనపై నమోదు చేసిన ఎఫ్ఐఆర్ని కొట్టేసిందని, అంత చెత్త కేసు విషయంలో సమాంతరంగా సాగిన శాఖాపరమైన విచారణ మూసేయడానికి మంచి ప్రభుత్వానికి తొమ్మిది నెలల సమయం పట్టిందని ఆవేదన వ్యక్తం చేశారు. అది చెప్పులరిగేదాకా తిరిగితేనే చంద్రబాబు ప్రభుత్వం తనపై ఎఫ్ఐఆర్ కొట్టివేసిందని చురకలు అంటించారు. తన విషయంలో చెప్పులు అరిగేలా తిరిగితేనే పనిచేశారన్న ఆవేదన ఏబీవీలో కనిపిస్తోందని ఆ ట్వీట్లో ఏబీవీ అసహనం వ్యక్తం చేశారు. ఇక తనకు రావాల్సిన జీతభత్యాల బకాయిలు సగం మేర ఇంకా రాలేదని, పెన్షన్ సెటిల్ కాలేదని, వాటి కోసం ఇంకా తిరుగుతూనే ఉన్నానని ఏబీవీ వాపోయారు. tdp ఆఫీస్ నుంచి నడిపే మీ ఛానల్లో నేను ఏదో ఆశించి భంగపడి ఇదంతా చేస్తున్నానని అవాకులు చవాకులు పేలతారా అంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. జగన్ అనే భూతాన్ని నుంచి నా రాష్ట్రాన్ని రక్షించుకోవడమనే పని తప్ప నేనేమన్నా గనులు అడిగానా, మణులు అడిగానా? ఇది కాక మీకేమన్నా తెలిస్తే బహిరంగంగా చెప్పండి, అంతేకాని ఆ తప్పుడు సంజ్ఞలు, నిగూఢ అర్థపు మాటలు ఎందుకు? బనకచర్ల కానీ ఇంకొక సబ్జెక్టు మీద కానీ చర్చకు ఎప్పుడూ సిద్ధమే. అలా కాకుండా వ్యక్తిగత దూషణలకు దిగితే విషయం చాలా దూరం వెళుతుంది. ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడండి, మిమ్మల్ని పురమాయించిన వాళ్లకు కూడా చెప్పండి అంటూ ఏబీవీ తీవ్ర హెచ్చరికలు పంపారు. tdp కి, ముఖ్యమంత్రి చంద్రబాబుకి బాగా సన్నిహితుడైన ఏబీవీ ఆవేదనపై tdp శ్రేణుల్లో సానుభూతి వ్యక్తమవుతోంది. తమ కోసం పోరాడిన వ్యక్తికి న్యాయం చేయలేదన్న ఆవేదన కనిపిస్తోందని అంటున్నారు. అయితే tdp అనుబంధ యూట్యూబ్ ఛానళ్లలో ఏబీవీ పట్ల వ్యతిరేక కథనాలు రావడాన్ని ఎవరూ జీర్ణించుకోలేకపోతున్నారని అంటున్నారు. పోలీస్ హౌసింగ్ బోర్డు చైర్మన్ పదవి ఇచ్చినా తీసుకొని ఏబీవీపై విమర్శలు చేయడం మానుకోవాలని కేడర్ నుంచి సూచనలు వెళుతున్నాయి. అయితే ఈ విషయం అధిష్టానం దృష్టికి వెళ్ళిందో లేదో కానీ గ్యాప్ మాత్రం రోజురోజుకు పెరిగిపోయే పరిస్థితి కనిపిస్తోందని అంటున్నారు.